బీరువల్లే ఉన్నదే.
అంటే
ఎస్, నువ్వు అనుకున్నదే.
ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది.
అరే డ్రాయర్ ఆరే పెడదామని స్టవ్ ఆన్ చేసి దగడికి ఇట్లా పట్టుకున్నా. ఇక మా అమ్మ పిలిచిందని గిట్లా ఊసి గిట్లా ఊసేలోపు డ్రాయర్ కాలిపీకింది, డ్రాయర్ కాలిపీకింది.
ధర్మారం పోయి బట్టలు తెచ్చుకునేంత నీకే ఉంటే 2 రోజుల దాకా తాను చేయకుండా నేను ఇదే బట్టల మీద ఉంటా. నా బట్టలు ఎప్పుడైతే ఉల్లారుతాయో గా రోజే స్నానం చేసి గా బట్టలు వేసుకుంటా. అంతవరకు నేను ఇట్లనే ఉంటా.
ఈ వర్షం చల్లగుండా కొట్టేదేమో గట్టి కొట్టక తుప్పురు తుప్పుర పడుతుంది. మొత్తం గడ్డి వీకిందని వీకినట్టే పెరిగేది పెరుగుతుంది. ఎన్నిసార్లు వీకాలనో ఏమో. ఈయన ఎటు పోయిండు?
బూగ దొరికింది.
ఏం దొరికింది? బంగారం ఇట్లా దొరికింది? ఏంది దొరికిందని అంటున్నావు?
బంగారం కాదే, బూగా. ఇవ్వరాక ఎంక్లాడంగా ఎంక్లాడంగా బూగ దొరికింది. మన చిన్నోనికి ఇస్తే ఆడుకుంటాడు.
నీ బూగలు చల్లగుండా గడ్డి వీకు అంటే బూగలు బూగలు పడతానవా? గడ్డి వీకు.
ఏంది గడ్డి వీకన్నా? నీ అబ్బాయి వర్షానికి అంత ఇక్కడ అంత బురద బురద అయింది. గడ్డి వీకితే అంత బురద అంటుతుంది. నేను బీకా బో.
అబ్బో, రాజుల పుట్టువాడి పుట్టినట్టు ఎత్తన్నావు కదా, నేను బీక్తలేనా? పీకు.
బీక్తా బీకనా ఇక? Sindhu, I love you.
I love you. గివిట్లకేం తక్కువ లేదు. I love you చెప్తే గడ్డి వీకుడు బంద్ చేపిస్తుందని కథలు పడుతున్నావుగా. గయ్యని నడవది, గడ్డి వీకు ముందుగాల.
అబ్బా, అదే పెళ్లి కాకముందు I love you చెప్తేనేమో I love you two అది ఇది అని దానివి. ఇక పెళ్ళి కూడా పుట్టిండేమో ఇక I love you చెప్తే పట్టించుకుంటావా? గడ్డి వీకు అది వీకు అనబడుతుంది.
ఓ మాసాలు కానీ గడ్డి అయితే వీకు, మళ్ళా వర్షం వచ్చేటట్టుంది. ఈ తుప్పురు తుప్పురు వానకు గడ్డి వీకేది వీక్తాన, మళ్ళా మొలిచేదే మొలుతుంది. గడ్డి వీకు తొందర.
అయినా కానీ మనకు గుమ్మడి పూలు బాగానే కూర్చున్నాయి కానీ మంచిగా ఈ బతుకమ్మ రోజు ఒడ్డెక్కుతుంది మనకి. ఇక
అవి గుమ్మడి పూలు కాదు, బూడిద గుమ్మడి పూలు. అవి బతుకమ్మకెట్టారు.
అయ్యో, బతుకమ్మలో పెట్టరా ఇవి? సరే మరి నీ జల్ల పెట్టుకో, బాగా పూసిన పువ్వులు రోజుకో పువ్వు పెట్టుకో, మంచిగా కనబడతావు.
ఇగో అది జడల పెట్టుకో, రేడ పెట్టుకో, నువ్వు చక్కగా గడ్డి వీకు. నువ్వు గడ్డి వీక పడుతుందని పని తప్పించుకోవాలని ఇవన్నీ కథలు పడుతున్నావు కదా. నువ్వు ఇట్లా బురద గిడిద అన్నావు అనుకో, ఆ బురదల్లో బొర్రిత్తా నిన్ను. ముందుగా గడ్డి వీకు పా.
పీకితే ఇక గడ్డి వీకనా తప్పించుకుందాం అని చూస్తే ఇది చేసి పీకు అంటాను. సింధు, గొడుగు లేదంటే కానీ మనకు వర్షాకాలానికి.
అవును, వర్షం పడితే బయటకు ఎందుకు ఒక్క గొడుగు కూడా లేదు.
ఏ నువ్వు గొడుగులు లేవని బాధపడకే, నా దగ్గర 2-3 గొడుగులు ఉన్నాయి.
ఉన్నాయా? మరి చెప్తలేవు. తేప తేప వర్షం పడేటట్టున్నది.
ఆగే, ఇగో గొడుగు.
నేను గొడుగంటే పుట్ట గొడుగు అనలే, శత్తిరి శత్తిరన్నా. ఆ వర్షంలో ఇట్లా అది పట్టుకొని పోతావా ఏంది? అన్ని పోరాళ్ళ శాస్త్రాలు చేస్తావు. గడ్డి వీకు గడ్డి వీకు అంటే ముచ్చట్లు పెడతా అండి ఈడ.
ఆగో, ఇది నా వెనకాలనే వచ్చినట్టు వచ్చింది. ఓ పోరి,
ఏందే చెప్పు.
ఈ బట్టలన్నీ నేనే విండి జాడిచ్చిన, మరి ఇవన్నీ ఉల్లారేస్తావా లేదా?
నువ్వేం చేస్తానవే? నువ్వు ఉల్లారైపో, నేనెందుకు ఉల్లారేస్తా?
ఆగో, ఇంతసేపు బట్టలు ఎవరు విండిర్రే? ఎవరు తీసి నీళ్ళకి వెళ్ళి? గా బట్టలు ఉల్లారని కూడా సాధన అవుతలేదా నీకు? పో ఉల్లారైపో.
ఏందే అక్కని చూడకుండా కూడా బెదిరిస్తాను?
నిన్న మొన్న వర్షం పడ్డదని ఇలా కొంచెం గెరివిచ్చిందని ఇలా బట్టలు విండేసిన. మన ఇద్దరం మిన్నెలు ఒలి పెట్టుకుంటుంటే బట్టలు గంగల వీక్తాయి.
బట్టలు గంగలకెందుకు పోతాయి? ఈయనే ఉంటాయి కదా.
జోకా, మళ్ళీ ఇట్లా వర్షం పడితే బట్టలు నాంతాయని గంగల వీక్తాయి అని అంటన్నా. మళ్ళీ రేపు ఏం వేసుకుంటావు? వేసుకోదందుకు కూడా లేవు.
రేపటి వరకు ఆరకపోతే ఆరకపోనీయే, అంతలో అయితే ధర్మారం పోయి 2 జతల డ్రెస్సులు తెచ్చుకుంటా. రేపటి వరకు ఉల్లారకపోతే నీకే బొక్క, వేసుకోవడానికి నీకే ఏముండే, నాకేంది?
ధర్మారం పోయి బట్టలు తెచ్చుకునేంత నీకే ఉంటే 2 రోజుల దాకా తాను కూడా నేను ఇదే బట్టల మీద ఉంటా. నా బట్టలు ఎప్పుడైతే ఉల్లారుతాయో గా రోజే స్నానం చేసి గా బట్టలు వేసుకుంటా. అంతవరకు నేను ఇట్లనే ఉంటా.
తూ గబ్బుదానా, బట్టలు ఉల్లారకపోతే 2 రోజులకు తాను చేయకుండా ఇట్లే ఉంటావా అనే?
ఇట్లనే ఉంటానే. ఈ వర్షానికి ఆరి ఆరని బట్టలు వేసుకుంటే అంత మొత్తం మొత్తం వాసన వస్తుంది. దానికంటే ఇట్లుండుడే నయం.
సబ్బాస్ బేటా.
షీ, అట్లయితే అటు నుంచి నా పక్క పండు వండనే వండకే.
పండ పోద పండకే. సరే గారు, మనం ముచ్చట పెడుతుంటే మళ్ళీ వర్షం వచ్చేటట్టుంది, ఉల్లారేద్దాంపా.
నీ బట్టలు నువ్వు ఉల్లారేసుకొని, నా బట్టలు నేను ఉల్లారేసుకుంటా.
సరే ఎట్నో అట్లపా.
ఆగో, ఇల్లు అన్నగాని బట్టలున్నాయి కదా, నేను ఏం చేద్దామే?
నా ముఖం మీదే, నా ముఖం మీదే.
చీ, గీ అన్నగారి షెడ్డి నా మీద వేసినావేందే?
నువ్వే కదనే నా ముఖం మీనే నా ముఖం మీనే అంటివి, అందుకే వేసిన.
నా ముఖం మీద అంటే నా ముఖం మీద కాదే, అట్లా ఫ్లోలు అన్న అటు గోడ మీద ఉల్లారే.
నీ చేతుల్లో ఉందే కదనే, నువ్వే ఉల్లారే. ఇక
ఏత్తా ఈ కర్రానికి బట్టలు ఉల్లారేసుకుని కూడా శాత కాదు. అత్తాడు తింటాడు పీకుతాడు. అగో ఈడు ఎన్ని షడ్డీలు ఇప్పి పారేసిండే, అన్ని ఇన్ని వెళ్తాన్నాయి.
పిండింది నువ్వా నేనా? నాకేం తెలుసే.
నేనే విండినా కానీ ఇలా నీయే వాని ఏవో తెలియలే, అన్ని కలిపి విండినా.
సరే గాని వర్షం వచ్చేటట్టున్నది, అన్నీ ఆరేద్దాం.
చిని అబ్బా, varshakalam vasthe అసలు బట్టలు ఉల్లారనే ఉల్లారాయి. చి చి, అంత మొత్తు మొత్తు వాసన వస్తుంది.
అబ్బా చెద్దరు కప్పుకుంటే ఇచ్చా ఉన్నది.
ఎవరో ఎటు పోతున్నావు? చెద్దరు కప్పుకొని పోతున్నావు, చలి అంతానే పెడుతుంది ఏంది?
సలా అమన్నా సల్లేదేం లేదురా. అయినా నువ్వెటు పోతున్నావురా?
ఏ ఎట్లేదురా, ఫంక్షన్ పోదాం అనుకుంటున్నా. అయ్యో చూడు బట్టలు ఆరక, అయ్యో ఈ బట్టలు వేసుకున్నా.
అరే నీ బట్టలు ఉల్లారాలని బట్టలు వేసుకొని వచ్చినావురా, కానీ నా బట్టలు ఉల్లారాలని బర్బాద్ వచ్చిండ్రా, బర్బాద్ వచ్చిండ్రా.
వాసన
ఓ నీ అక్క, స్నానం చేసే చేద్దరు కప్పుకొని వస్తాను కాదురా, ఆసన ఏం చేయాలి వచ్చిందిరా నీకు?
నీ సంకల్ నుంచి రా, సంకల్ నుంచి సంకముయ్
అరే స్నానం చేసే చేద్దరు కప్పుకొని వస్తాను కాదురా, హాసన ఏం చేయాలి వచ్చిందిరా నీకు?
తూ గబ్బుగా మాట్లాడక. ఇంకా ఎటు పోతావు చెదరు కప్పుకొని?
డాయర్ కోసం పోతున్నారా? డాయర్ కోసం.
ఏంది లాయర్ కోసమా? లాయర్ ఎందుకురా?
లాయర్ కోసం కాదురా, లాయర్ కోసం కాదు, డైర్ కోసం పోతున్నా.
డాయర్ కోసమా? డాయర్ కోసం అయితే షాప్ గటుంది కారా, గిటెందుకు పోతున్నావు
అరే షాప్లకైనా అనుకో డైర్కి 100 రూపాయలు అవుతాయి, అదే వాళ్ళదన్నా లేపుకొచ్చిన అనుకో పిరి.
అంటే అర్థం కాలే.
చీ నీకు ఎట్లా చెప్పాలరా? అరే మందిళ్ళ పొంటి పోంగా ఎక్కడన్నా దండలు కనిపిస్తాయి కదా, ఆ దండాల మీద డైర్లు ఆరేసి ఉంటాయి. ఏ మంది లేనప్పుడు అటు ఇటు చూసి ఆ డైర్ అందుకొని ఇలా మలుచుకొని వత్తా, ఇలా మలుచుకొని వత్తా.
కచరా నా కొడక, లోఫర్ నా కొడక, లుచ్చా నా కొడక.
అంటే ఇప్పుడు నువ్వు
ఎస్ వేసుకోలేదురా.
దీన్ని ఏమన్నా సన్నాస దరిద్రుడా?
ఎందుకురా ఉల్లారలేదానా?
అరే డైర్ ఆరే పెడదామని స్టవ్ ఆన్ చేసి దగడికి ఇట్లా పట్టుకున్నా. ఇక మా అమ్మ పిలిచిందని గిట్లా ఊసి గిట్లా ఊసేలోపు డ్రాయర్ కాలిపీకింది, డ్రాయర్ కాలిపీకింది.
ఎట్లా బతుకుడు ఏరా బతుకుడు తెలంగాణ జిల్లాలో.
ఓ షిట్.
అరే ఇన్న నువ్వే అంత షాక్ అయితే డైర్ కాలిపోయింది, నేను దవా కావాలరా. అందుకే డైర్ కోసం దండాల పని తిరుగుతున్నా.
సరేరా, ఈ ఐడియా ఏదో మంచిగుంది, మరి నేను కూడా నీతో నత్తా, నాకు కూడా సగం పొత్తియాలి మరి.
సరే పారా పో. అరే సరే కానీ ఒకవేళ ఒక్క డైర్ దొరికిందనుకో పరిస్థితి ఏందిరా?
మధ్యలో గోసి సెరసగం వేసుకుందాం.
చల్ భోజుడికే ఐడియా నేను ఇచ్చిన కాబట్టి ఒక్క డైర్ దొరికితే నాకు, రెండు డైర్ దొరికితే చెరొకటి. నడు.
అబ్బా నా డ్రాయర్కి అయితే ఎలాంటి డోకలేదు. ఏ దొంగ కూడా వచ్చినా కింద దండాలు చూస్తే దండాలు అయితే కట్టలే. అబ్బా ఇది గాలికి కొట్టుకపోదా అనుకున్నా, పెద్ద బండ పెట్టిన. గాలి వచ్చినా ఈ బంగ్లా వినే పడుతుంది, అసలు ఎటు పోనే పోదు అంత బాగా రూపు. ఉల్లారినాక వచ్చి మళ్ళీ తీసుకుంటా.
ఈ తీగలు పాడుగాను పబ్బులు వేసుకుంటే ఏమవుతుంది, అన్ని మందిలో వినికి ఇడిచి పెడతారు అంతా. నువ్వు చెప్పలేదా అనాలకు?
నేను ఎన్నిసార్లు అని చెప్పాలే, నిన్న కూడా పోయి చెప్పొచ్చిన, అయినా కూడా వాళ్ళకి మానాలు వత్తలేవు.
ఎన్నిసార్లు తిట్టినా కానీ వాళ్ళకి మానాలు అత్తలేవు. వాళ్ళు పబ్బులు వేసుకొని చస్తే ఏమవుతుందట?
నేను చెప్పిందే వాళ్ళకి పబ్బులు వేసుకోమని కూడా చెప్పిన, అయినా కూడా వాళ్ళకి మానాలు వత్తలేవు. నేనేం చేయాలి?
నువ్వు చెప్పేకాడికి చెప్పినావు కానీ వాళ్ళకే మానాలు అత్తలేవు. కానీ అన్నగాడు వచ్చిండానే?
వాడి ఇంట్లోకి అప్పుడే వచ్చినట్టు వచ్చేగానే రాలేదా?
వచ్చినా ఇక ఆనకాలం కదా, బట్టలు ఎండి పాడతలేవు, బట్టలు ఉల్లారేసి వచ్చిన.
అబ్బా నల్ల మొక్కపడ, పొద్దుగాల నీ బట్టలు మేమే ఉల్లారేసి వచ్చినాం రా.
బట్టలు అంటే మీరు ఉల్లారేసిన బట్టలు కాదే, నా పర్సనల్ బట్టలు
బట్టలన్నీ మేమే ఆరెత్తివి, నీకు ఇంకా పర్సనల్ బట్టలే ఉన్నాయిరా.
ఉంటాయి, నాకు పర్సనల్ బట్టలు ఉంటాయి. మీతో నొర్రు నాతో కాదు కానీ ఇక నేను పోతాను.
అరే అశోకు, varshakalam vasthe ఏందిరా ఈ రోడ్లన్నీ గలీజ్ అవుతాయి.
అరే గిదేం చూసినావురా, ఇంకా వాన కొట్టినప్పుడు వాన సన్ చూసుకొని ఇంట్లో గబ్బు నీళ్ళని రోడ్డు మీదకే ఎడతారా, గబ్బు గబ్బు అయితే ఈ రోడ్లన్నీ.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు? You are really a God gifted child.
అరే మనం దొంగతనం చేసిన డ్రాయర్లు రెండు, ఇది నీకు, ఇది నాకు. ఇంకొకటి దొంగతనం చేద్దాం, అది కూడా నాకు, ఎందుకంటే ప్లాన్ చెప్పింది నేను కాబట్టి. ఏమంటావు?
సరే పా మరి.
మరి పా దొంగతనం చేద్దాం. అరే వీళ్ళకు బిల్డింగ్ ఉందంటే వీళ్ళ దగ్గర కాస్ట్ డ్రాయర్లు ఉంటాయరా, ఎత్తుకోదాంపా.
అరే ఇక్కడ బిల్డింగ్ ఉంది కానీ దండం ఏడ కనబడతలేదురా.
ఎవరు పిస బాడుకోవు, బిల్డింగ్ ఉన్న వాళ్ళు కింద దండం కట్టుకోర్రా, బట్టలు మీద ఆరెత్తారు. పా, ఎవరు లేనట్టున్నారు, నడు
అరే ఇక్కడ ఒక డ్రాయర్ ఉందిరా, చబ్బు కలర్ది.
నడు.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా.
అబ్బా ఈ వర్షానికి బట్టలు ఉల్లాడతలేవు, మన్ను లేవు. ఏత్తన్నా తీత్తన్నా ఈ తుపురు తుపురు పడుతాంది, వెళ్తాంది. ఎన్నిసార్లు తీసినా కూడా అబ్బా గబ్బు వాసన వస్తాయి బట్టలు మొత్తు మొత్తు.
ఏమైంది, పిలిచినావా?
నిన్నెప్పుడు పిలిచిన నేను?
నువ్వేగానే మొద్దు ఓ మొద్దు అని పిలిచినావు.
నేను మొద్దు మొద్దాన్లే, బట్టలు మొత్తు మొత్తు వాసన వస్తున్నాయి అంటన్నా.
ఓ మొత్తు మొత్తు వస్తానే అంటానావా? నన్ను గిట్ట పిలిచినావా అనుకున్నా. అయినా కానీ బట్టలు ఇంతకుముందు ఉల్లారేసినట్టు ఉల్లారెత్తివి కానీ.
ఉల్లారదాకా వచ్చిందా భాగవతం? తీత్తన్నా ఎత్తన్నా తీత్తన్నా ఎత్తన్నా ఈ వర్షానికి మొత్తు మొత్తు వాసన వస్తున్నాయి.
సరే కానీ మరి నా డ్రాయర్ ఉల్లారిందానే?
నీ డ్రాయర్ గురించి నాకేం తెలుసు, నువ్వు ఏడుల్లారేసుకున్నావో ఏమో. ఇదేనా మరి నీ డ్రాయర్ గిట్ట?
ఏ అది సిక్కులు అని చెడ్డి, అది నా తొడకు కూడా రాదు. నా డ్రాయర్ ఎడబెట్టిన అసలు?
నీ డ్రాయర్ నువ్వు వండుకొని ఏడేసుకున్నావేమో, నీది ఒక్క సామాన్ ఒక్కటి గుర్తుకే ఉండదా నీకు?
తానం చేసినాక మరి నా డ్రాయర్ విండి నేను ఏడు ఉల్లారేసిన అసలు? బీరువల్లే ఉన్నదే.
అంటే
ఎస్, నువ్వు అనుకున్నదే.
ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది.
తూ నీకు మానలేదు ఇంకా చెప్పుకునేది, అందుకు చెప్తాను ఇంకా.
ఏ మనమేందా మనం, అసలే వర్షాకాలం అంతా డ్రాయర్ ఉల్లాడతలేవు. నాకు ఒకటే డ్రాయర్ ఉన్నది మళ్ళా.
రెండు ఉండే కదా, ఇంకోటి ఏం చేసినావు?
రెండు ఉండగానే ఒకదానికి రెండు పొక్కలు ఉండేనే. మొన్న తాను చేసినప్పుడు విన్నా గట్టిగా, పిన్నాక పొక్కలు పెద్దగా అయినాయి. కథగా అది పనికిరాదని చెత్త బండిలో వారేసిన.
మరి కొనుక్కుంటే ఏమైతుంది పీసిడోడా?
ఇక కొనుక్కోవాలి కొనుక్కోవాలి. ఇక అప్పుడప్పుడు వస్తారు కదా బట్టలు అమ్మేందుకు వాళ్ళు, వాళ్ళ దగ్గర మా ఉంటాయి, ఇక కొనుక్కుంటా, వాళ్ళ దగ్గర తక్కువకు దొరుకుతాయి. ఇక ఈ వర్షాకాలం ఉన్న రోజులు ఉల్లారినప్పుడు వేసుకుంటా, ఉల్లారకపోతే ఇక అంతే.
షీషీ పోటంతా అదే మంచి ముచ్చట లెక్క అంచి చెప్తాండు.
అవ్వా నా డాయర్ ఎత్తుక పీకిండెవడు. వానకాలం ఉల్లాడతలేదు ఎండకని బంగ్లా మీద ఎత్తే నా డాయర్ ఎత్తుక పీకిండు, కొత్త డాయరు. అవ్వ కూస గంగలవను నా డాయర్ ఎట్లు ఇప్పుడు?
ఏమైందిరా?
ఏమైందిరా, ఏమైంది, ఎందుకు ఎడతాను?
ఏమైంది, ఎందుకు ఎడతాను?
ఏమైందంటే ఏం చెప్తావే, చెప్పుకుంటే మానం పోద్ది, చెప్పుకోకపోతే పానం పోద్ది అన్నట్టుంది నా బతుకు.
మానం పానం పోయేంత ఏమైందిరా నీకు ఇప్పుడు?
అవ్వ ఏమైందంటే ఏం చెప్పన్నా మీకు? నేను అప్పుడు బిల్డింగ్ ఎందుకు ఎక్కినా అనుకుంటాను?
ఎందుకురా ఆ నుంచి దుంకి చచ్చేందుకా?
కాదే, అప్పుడు అక్కడ పర్సనల్ బట్టలు ఉల్లారేసిన అని చెప్పలేదా? ఆ పర్సనల్ బట్టలు ఎవడో వేసుక పీకిండు, అవి దొరుకుతలేవు.
వీడు మళ్ళీ పర్సనల్ బట్టలు అంటాండి ఏంది?
పర్సనల్ బట్టలు అని మీకు ఎట్లా చెప్పన్నే, నా డ్రాయర్ ఎత్తుకపోయారు. నా డ్రాయరు కొత్త డ్రాయర్ సబ్బు కలర్ది 100 రూపాయలు పెట్టి నిన్ననే కొనుకొచ్చిన కథం, అది కూడా ఎత్తుక పీకిండు.
ఏం చేద్దామంటావు మరి?
అరే నీకేమైనా బుద్ధి ఉందా? అక్కడ డ్రాయర్ ఎవరన్నా ఎత్తుకోపోతారా? ఈ వర్షాకాలమైన గాలి దుమారానికి ఏమంది ఇళ్ళలో పడ్డదో పోయి చూసుకొచ్చుకోపో.
నాకు తెలిసే ఇది వర్షాకాలం అని గాడుపు దూరం వస్తుందని తెలిసే అది ఎట్లా కొట్టుకపోవద్దనే దాని దగ్గర ఇంత పెద్ద బండ పెట్టిందే. నాకు గా మాత్రం తెలియదా? నా మీద నాకు కాన్ఫిడెన్స్ ఉంది, అది గాలికైతే కొట్టుకపోలే, కంపల్సరీ దాన్ని ఎవడో ఒకటి ఎత్తుక పీకిండే.
అయినా గవెవడన్నా ఎత్తుకపోతాడా రా? ఎవడన్నా పనికి మాలోడు అయితే ఎత్తుకొని పోతాడు.
ఉంటరే అసొంటి పనికి మనలో కంపల్సరీ ఉంటారు. మన ఊర్లు ఉన్నారు, మన వాడకు కూడా ఉన్నారు. నాకు తెలిసే ఖచ్చితంగా ఇది ఎవడో మన వాడోడే పట్టుకుపోయినట్టు నాకు డౌట్ వస్తుంది.
మరి నీకు అంత డౌట్ ఉన్నప్పుడు ఒక సీసీ కెమెరా పెట్టుకుంటే అయిపోగారా?
సీసీ కెమెరా అట మా పెట్టుకుంటూ కానీ ఈ 100 రూపాయల డయర్కు 10,000 సీసీ కెమెరా పెట్టాలా? అది పెట్టే బాల్ నాకు 100 డయర్లు వస్తాయి.
గాయంతదానికి మమ్మల్ని ఎందుకు కొరిస్తానవురా? ఏ రాయే.
ఇది ఖచ్చితంగా మా వాడ కట్టులే తీసి ఉంటారు, మా వాడ లంగ బాడకలు ఉంటారు నాకు కంపల్సరీ తెలుసు, ఎట్లా వాళ్ళే తీసి ఉంటారు. ఇక అది పోతే వాయ కానీ నెక్స్ట్ టైం ఉల్లారేసినప్పుడు అది ఉల్లారదాకా ఆన్నే కూర్చుంటా, ఎటైతే గట్ట.
అయిపోయి.